అందులో ఒక మైను సింగరేణికి సంబంధించిన దాన్ని పెట్టారు. ఈ మైను గనక సింగరేణికి రాకపోతే మణుగూరు ఏరియా నాలుగైదు సంవత్సరాల లోపులోనే క్లోజ్ అయిపోతుంది. రెండోది, ఈ మైను చాలా లాభదాయకమైనటువంటి మైను, మంచి కోల్ ఉన్నది, స్ట్రిప్పింగ్ రేసే తక్కువ ఉన్నది. అటువంటి మైన్ని సింగరేణికి రాకపోతే సింగరేణి భవిష్యత్తులో నష్టాల్లో పోయే ప్రమాదం ఉంటుంది. ఈ మైన్కి ఈ లాభాల్లో వచ్చే మైన్ కాబట్టి దీనికి వాళ్ళ అదానీ వాళ్ళు, అట్లనే మేఘా కృష్ణారెడ్డి, అదేవిధంగా ఏఎంఆర్ గ్రూపు, జెన్కో గ్రూపు వీళ్ళందరూ కూడా ఫారాలు తీసుకొని టెండర్లు వేస్తూ ఉన్నారు. ఇవాళ వీళ్ళు కనుక సింగరేణికి వస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా సింగరేణి కార్మికులు, ఈ చుట్టుపక్కల ప్రజలు, కార్మిక ప్రజలందరూ కూడా కలిసి వీళ్ళని తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇవాళ నలభై వేల మంది కార్మికులు, సుమారు ముప్పై వేల మంది పైన కాంట్రాక్ట్ కార్మికులు ప్రత్యక్షంగా, కొన్ని లక్షల మంది పరోక్షంగా సింగరేణి పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి మైన్స్ని అదానీ లాంటి గ్రూపులకి లేదా మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి అప్పచెప్పడానికే ఇవాళ యాక్షన్లో పెట్టడం అనేది జరిగింది. దీన్ని మేము గుర్తింపు కార్మిక సంఘంగా వ్యతిరేకిస్తూ అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని సింగరేణి పరిరక్షణ కమిటీ అనేది ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి ప్రాంతంలో ఉన్న అందరి ఎమ్మెల్యేల సహకారంతో అన్ని రాజకీయ పార్టీల సహకారం తీసుకొని తప్పనిసరిగా దీన్ని ప్రైవేట్ వాళ్ళకి పోకుండా ఎవరు టెండర్లో పాల్గొనకుండా చేయాలి. ఒకవేళ వాళ్ళ టెండర్లో పాల్గొని కనుక వస్తే ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ బొగ్గుబావి వాళ్ళని దీనికుండా తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ జెన్కో కంపెనీ కూడా గవర్నమెంట్ కంపెనీ, మరి వాళ్ళు యాక్షన్లో పాల్గొని మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికే తాడిచర్ల వన్ తీసుకున్నారు, ప్రైవేట్ వాళ్ళకే ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి పోవడానికి ఉపయోగపడుతుంది తప్ప జెన్కోకి ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని విత్డ్రా చేసుకోవాలి. తెలంగాణ ఉద్యమం కొరకు సింగరేణి కార్మికులు నలభై ఐదు రోజులు సమ్మె చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందున్నారు. ఇవాళ తెలంగాణలో పెద్ద పరిశ్రమ, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఇస్తున్నటువంటి పరిశ్రమ, ఇలాంటి పరిశ్రమని మూసేసే పరిస్థితికి, నష్టాల్లో పరిస్థితికి తీసుకొస్తే సింగరేణి కార్మికులు సహించరు. తెలంగాణ ఉద్యమానికి ఎట్లయితే సహకరించారో సింగరేణి కార్మికులు, అట్లనే ఇవాళ ఈ ప్రైవేటుకు పోకుండా సింగరేణి కార్మికులందరూ ఐక్యంగా కార్మిక సంఘాల, రాజకీయ పార్టీల భేదం లేకుండా అందరం కలిసి కొట్లాడడానికి సిద్ధంగా ఉండాలని గుర్తింపు కార్మిక సంఘంగా ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందులో ఒక మైను సింగరేణికి సంబంధించిన దాన్ని పెట్టారు. ఈ మైను గనక సింగరేణికి రాకపోతే మణుగూరు ఏరియా నాలుగైదు సంవత్సరాల లోపులోనే క్లోజ్ అయిపోతుంది. రెండోది, ఈ మైను చాలా లాభదాయకమైనటువంటి మైను, మంచి కోల్ ఉన్నది, స్ట్రిప్పింగ్ రేసే తక్కువ ఉన్నది. అటువంటి మైన్ని సింగరేణికి రాకపోతే సింగరేణి భవిష్యత్తులో నష్టాల్లో పోయే ప్రమాదం ఉంటుంది. ఈ మైన్కి ఈ లాభాల్లో వచ్చే మైన్ కాబట్టి దీనికి వాళ్ళ అదానీ వాళ్ళు, అట్లనే మేఘా కృష్ణారెడ్డి, అదేవిధంగా ఏఎంఆర్ గ్రూపు, జెన్కో గ్రూపు వీళ్ళందరూ కూడా ఫారాలు తీసుకొని టెండర్లు వేస్తూ ఉన్నారు. ఇవాళ వీళ్ళు కనుక సింగరేణికి వస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా సింగరేణి కార్మికులు, ఈ చుట్టుపక్కల ప్రజ కార్మిక ప్రజలందరూ కూడా కలిసి వీళ్ళని తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇవాళ నలభై వేల మంది కార్మికులు, సుమారు ముప్పై వేల మంది పైన కాంట్రాక్ట్ కార్మికులు ప్రత్యక్షంగా, కొన్ని లక్షల మంది పరోక్షంగా సింగరేణి పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి మైన్స్ని అదానీ లాంటి గ్రూపులకి లేదా మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి అప్పచెప్పడానికే ఇవాళ యాక్షన్లో పెట్టడం అనేది జరిగింది. దీన్ని మేము గుర్తింపు కార్మిక సంఘంగా వ్యతిరేకిస్తూ అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని సింగరేణి పరిరక్షణ కమిటీ అనేది ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి ప్రాంతంలో ఉన్న అందరు ఎమ్మెల్యేల సహకారంతో అన్ని రాజకీయ పార్టీల సహకారం తీసుకొని తప్పనిసరిగా దీన్ని ప్రైవేట్ వాళ్ళకి పోకుండా ఎవరు టెండర్లో పాల్గొనకుండా చేయాలి. ఒకవేళ వాళ్ళ టెండర్లో పాల్గొని కనుక వస్తే ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ బొగ్గుబావి వాళ్ళని దీనికుండా తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ జెన్కో కంపెనీ కూడా గవర్నమెంట్ కంపెనీ, మరి వాళ్ళు యాక్షన్లో పాల్గొని మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికే తాడిచర్ల వన్ తీసుకున్నారు, ప్రైవేట్ వాళ్ళకే ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి పోవడానికే ఉపయోగపడుతుంది తప్ప జెన్కోకి ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని విత్డ్రా చేసుకోవాలి.
తెలంగాణ ఉద్యమం కొరకు సింగరేణి కార్మికులు నలభై ఐదు రోజులు సమ్మె చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందున్నారు. ఇవాళ తెలంగాణలో పెద్ద పరిశ్రమ, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఇస్తున్నటువంటి పరిశ్రమ, ఇలాంటి పరిశ్రమని మూసేసే పరిస్థితికి, నష్టాల్లో పరిస్థితికి తీసుకొస్తే సింగరేణి కార్మికులు సహించరు. తెలంగాణ ఉద్యమానికి ఎట్లయితే సహకరించారో సింగరేణి కార్మికులు, అట్లనే ఇవాళ ఈ ప్రైవేటుకు పోకుండా సింగరేణి కార్మికులందరూ ఐక్యంగా కార్మిక సంఘాల, రాజకీయ పార్టీల భేదం లేకుండా అందరం కలిసి కొట్లాడడానికి సిద్ధంగా ఉండాలని గుర్తింపు కార్మిక సంఘంగా ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.